గ్రంథాలయ చైర్మన్ గా డాక్టర్ హఫీస్ ఖాన్ బాధ్యతలు స్వీకరించడం సంతోషించదగ్గ విషయమని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. గ్రంథాలయాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేయాలని, ఇందుకు తన వంతు సహకారం ఉంటుందని అన్నారు. గురువారం జిల్లా గ్రంథాలయ చైర్మన్ గా డాక్టర్ హఫీస్ ఖాన్ పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విచ్చేసి బాధ్యతలు స్వీకరించిన హఫీస్ ఖాన్ను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, గ్రంథాలయ సంస్థ అనేది పిల్లల భవిష్యత్తుకు సంబంధించినదని, ఇది పోటీ పరీక్షలకు కేంద్రమని తెలిపారు. అందుకే విద్యావంతుడైన హఫీజ్ ఖాన్కి ఈ పదవిని అప్పగించడం జరిగిందని తెలిపారు. జిల్లా గ్రంథాలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు ఆయన కృషి చేస్తారన్న నమ్మకం తనకు ఉందని, ఇందుకు తన సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని చెప్పారు. గ్రంథాలయ చైర్మన్ గా పదవి బాధ్యతలు స్వీకరించిన డాక్టర్ హఫీజ్ ఖాన్ మాట్లాడుతూ, తనపై నమ్మకం ఉంచి గ్రంథాలయ చైర్మన్ గా నియమించినందుకు గాను సీఎం రేవంత్ రెడ్డికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రంథాలయ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో మౌలానా యహాసానుద్దీన్, ముకప్తి సిద్దికి, మౌలానా అబ్దుల్ బషీర్, అక్బర్ ఖాన్, హఫీజ్ యూనస్, సమద్ ఖలీల్ అమర్, పసాహత్ అలీబాబా, ఇబ్రహీం, గ్రంథాలయ సిబ్బంది బాలమ్మ, నరసింహారెడ్డి, రాజేష్, శ్రవణ్ కుమార్, నాగయ్య తదితరులు పాల్గొన్నారు.
జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మన సోదరుడు గౌరవనీయులు మన హఫీజ్ ఖాన్ గారు ఛార్జ్ తీసుకున్న సందర్భంగా వారికి హృదయపూర్వకంగా అభినందనలు, ముబారక్ తెలియజేసుకుంటూ, पहला हमारा सीएम साहब को शुक्रिया अदा करता हूँ। मैं बोलते ही एक माइनॉरिटी को एक अच्छा पोस्ट देना, డిస్ట్రిక్ట్ హెడ్ ఈ గ్రంథాలయ సంస్థ అనేది ఇలా ఈరోజు పిల్లల భవిష్యత్తుకు సంబంధించి, అది హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రిస్టియన్స్ కానీ, ఇక్కడ వేల మంది వచ్చి చదువుకొని ఉద్యోగాల కోసం ఎగ్జామ్స్ రాయడానికి ఇది బాగా చేస్తే ఎంతో మంచి పేరు వచ్చే సంస్థ దీనికి. అందుకనే హఫీజ్ ఖాన్ గారు చిరపరిచితులు, మంచిగా చదువుకున్న వ్యక్తి. ఈరోజు మైనార్టీలకు సంబంధించి రేపు ఈ లైబ్రరీ కూడా టౌన్ హాల్ ఇక్కడ కూలగొట్టి కొత్తది కట్టాలని చెప్పి దాన్ని డిస్మాంటిల్ కూడా చేయడం జరిగింది. దాన్ని నిధులతో తీసుకొచ్చి అక్కడ కొత్త గ్రంథాలయం కట్టించి నల్గొండ టౌన్లో ప్రతి పేద మైనార్టీ విద్యార్థులకు అన్ని రకాల ఉచితంగా కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేసే విధంగా, దాంతోపాటు గతంలో రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 4% जो रिजर्वेशन दिए, उसके बाद लड़के जब रिजर्वेशन दिए थे एम्प्लॉयमेंट और स्टडीज में, ఈరోజు ఇప్పటి వరకు కూడా ఇప్పుడున్న ప్రభుత్వాలు దేశంలో మోడీ గారు మొత్తం రిజర్వేషన్ ఎత్తేయాలి, ముస్లింల రిజర్వేషన్ ఎట్లా ఇస్తున్నారు సందర్భంలో ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. సుప్రీంకోర్టు వారు కొట్లాడి రిజర్వేషన్ ఇచ్చినాం. ఎందుకంటే సచార్ కమిటీ రికమెండ్ కూడా 98% మంది అలా పేదవాళ్ళు ముస్లిం వాళ్ళు ఉన్నారు. మన రాజకీయంగా, విద్యా రంగాలలో, ఉపాధి రంగాల్లో పైకి తీసుకురావాలనేది ఒక సెక్యులర్ పార్టీగా కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. నేను తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతోనే ఈరోజు 5 సార్లు ఎమ్మెల్యేగా, 2 సార్లు మినిస్టర్గా, ఒకసారి ఎంపీగా నా విజయంలో మైనార్టీల పాత్ర క్లియర్ కట్గా ఉన్నది. వాళ్ళ పుణ్యాన వాళ్ళు నన్ను ఆదరించి నా మీద నమ్మకంతో ఐసాన్ గారు నేను మొదటిసారి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈద్గా చూపించారు. ఈద్గా ఎక్కువ ఎమ్మెల్యే साहब करो बोले तो मैं इमीडिएट ईदगाह को कराए. काम बोल के नहीं, ये माइनॉरिटी बोल के नहीं, वो बड़े आदमी है. जब मैं पहली बार एमएलए पे 26 साल पहले बकरीद को अरे माइक सेट काम करो तो मैं बॉम्बे से दिल्ली मंगाया. ऐसा मैं क्या हिंदू मुस्लिम क्रिश्चियन सबको एक साथ लेके चल लूँ, एक इंसिडेंट भी नहीं हुआ. मैं इससे पहले बीजेपी वाला म्यूनसिपल चेयरमैन थे, गड़बड़ थे, कम्युनल थे. 26 साल से कोई इश्यू थोड़ा एक कम्युनल इश्यू भी नहीं आया. फिर भी आपको वायदा कर रहा हूँ, मैं जब तक जिंदा हूँ, जब तक एमएलए हूँ, जब तक मिनिस्टर हूँ, ये पोस्ट बड़ा नहीं, आप बड़े हैं, आप जो बोले तो वही करूँगा. इलेक्शन में एक ऐसा साहब का घर में वादा करे थे, मटन शॉप बनाएंगे, हाफिज खान साहब को एक अच्छा डिस्ट्रिक्ट चेयरमैन बनाएंगे, ये दो काम हो गया. और बगैर बोले से काम भी जो इंदिरम्मा इल्लू बना रहे 5 लाख से पूरे गरीब को 12% नहीं 15% देना बोल के मैं कलेक्टर को बोल दिया. जो गरीब है आप लिस्ट बना के दे दो, आपका एरिया में मस्जिद के उलेमा बैठ के कोई पार्टी वार्टी नहीं गरीबों के वास्ते आप दिए तो 5 लाख उसका ओन जगह है तो इमीडिएट मैं सैंक्शन करा दूँ, 15% होने दो, 20% होने दो. 10 साल तो केसीआर साहब एक घर नहीं बनाया, एक घर भी नहीं बनाया उन्होंने. हम 5 लाख से अब हर एक कांच में 4000 घर शुरू हो गए, टाउन में भी 600 घर शुरू हो गए. 10 साल एक नया रेशन कार्ड दे दिए, सबको रेशन कार्ड दे दिए. वो सन्नबियन जो बड़े लोग करोड़पति खाते वो चावल दे रहे हमारे गवर्नमेंट. 200 यूनिट का करंट जो है, करंट बिल ही नहीं है. अब इतने टाइम में, इतना कम टाइम में पूरा शुरू करके और एक शादी खाना किधर है, हैदराबाद में भी ऐसा शादी खाना नहीं रहना है, वैसा शादी खाना बना रहा हूँ. अब ये वोट के वास्ते नहीं, पूरा मैं मेरा ये ड्यूटी है, फर्ज है. मेरे को सब जन मैं साथ में लेके चल रहे. मेरे को मैं कोई 20-30 साल से मेरे को सपोर्ट करके यहाँ तक लाया. अब ये मिनिस्टर R&B हो, कोई भी मिनिस्टर हो, कभी कहाँ भी रहने दो, आधी रात आप आए तो भी आपके सेवा करने को रेडी हूँ. आप शादी खाने का प्लान बना दिया आप, मैं कॉन्ट्रैक्ट मैं आपका हमारा R&B department से 10 करोड़ नहीं 20 करोड़ होना बोले तो दिला दूँ. आप प्लान बना लो, जो शादी होना बड़े जो जो है उसमें कमिटी डाल के नॉमिनल खर्च में 10-15 हज़ार में शादी हो जाना. మీ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా నేను, ఇలా హఫీజ్ గారికి ముస్లింలకు పదవి ఇచ్చినాం అని చెప్పి ముస్లింల పదవి కాదు, మనం పేదరికాన్ని పోగొట్టుకోవాలి, అందరూ చదువుకోవాలి. మదర్సాలు ఎక్కడున్నా కానీ నా వంతు అభివృద్ధి చేస్తూనే ఉన్నా, మీ అందరికీ తెలుసు, ఐసాన్ సాబ్కు తెలుసు. మదర్సా అంటే అందరు పిల్లలు చదువుకోవాలి. ఇలా దేశంలో ఉన్న పరిస్థితుల్లో మొన్న ఏదో 20-30 సీట్లతో మూడోసారి ప్రధానమంత్రి అయిన మోడీ తప్ప మళ్ళీసారి వచ్చేది మరి రాహుల్ గాంధీ వస్తున్నాడు ప్రధానమంత్రిగా. దేశంలో సెక్యులర్ పార్టీ వస్తున్నది. ప్రపంచంలో జరుగుతున్న చూస్తున్నాం. गाजा में जाने हो रहा है, पालस्तीन में क्या हो रहा, ये पूरा देख रहे। गरीब लोगों को ऐसा मार डाल रहे। गाजा में आज भी सोनिया गांधी स्टेटमेंट दिया, कंडेम करते, कहीं को मोदी साहब कंडेम करते, नहीं करते। वो लोग नहीं करते, वो लोग पावर होना है 80%, 20%, ऐसा नहीं चलता। कांग्रेस पार्टी एक ही पार्टी है, सेक्युलर पार्टी। मैं आपको ये भी बोलूँ, लास्ट टाइम 100 सीट तक आए, 20 सीट आए तो राहुल गांधी बनते थे। वो 20 सीट से चंद्रबाबू नायडू के सपोर्ट से वो मोदी के गद्दे में बैठे थर्ड टाइम, नहीं तो अपने राहुल गांधी बनते थे। आपका सपोर्ट से, पब्लिक जनता का सपोर्ट से 15 साल जो मोदी साहब प्राइम मिनिस्टर है, एक काम करे उन्होंने 15 लाख उन्होंने ब्लैक मनी डाल तुम बोले, ये बोले, वो बोले, एक नहीं, ఖాళీ కార్మిక మతాన్ని దృష్టిలో పెట్టుకొని ఓట్ల కోసం రాజకీయం చేస్తుంది తప్ప ఏం లేదు. మీరందరూ కూడా తన మేధావులు, ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరూ కూడా ఆలోచించుకోవాలి. మీరందరూ కూడా ఇలా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి హఫీజ్ ఖాన్ పోస్ట్ ఇచ్చిండు, ఈయనకు ఓటేయాలి కాంగ్రెస్, అది కాదు. దేశంలో అన్ని కులాల వాళ్ళు మతాలు కలుసుకోవాలనే భారత్ జోడో యాత్ర 4000 కిలోమీటర్ తిరిగిండు రాహుల్ గాంధీ. ఈరోజు నిస్వార్థంగా దేశం కోసం అందరం కలిసి ఉండాలి మనం. नफरत छोड़ो, एक कम्युनिटी को बुलडोजर पॉलिटिक्स छोड़ दो, ऐसा बोल के हमारा नारा है। मैं आता हूँ थोड़े दिन क्या पूरा स्टेट पूरे पूरे के पूरा सड़क R&B regional ring road 30,000 crore से बना रहा हूँ। हैदराबाद के नलगोंडा का एक रिंग रोड टाउन से आ रहे आ रहे, आपको मालूम है शंकर रेड्डी MRO कितना अच्छा थे, उन्होंने रोड एक्सीडेंट में मेरे घर के सामने मर गए। इसे आउटर रिंग रोड बाहर सागर जो लारियाँ जाना बाहर से जाना, इसीलिए 600 करोड़ से वो रोड शुरू हो गया काम। म्यूनसिपल में देखो हॉस्पिटल का नए नए रोड बन रहे, मेडिकल कॉलेज बन जाए। आज नर्सिंग कॉलेज 40 करोड़ से अभी मैं काम शुरू करा के आ रहा हूँ 40 करोड़ से। और एक लॉ कॉलेज, फार्मेसी कॉलेज 15 दिन में महात्मा गांधी यूनिवर्सिटी में नया बिल्डिंग और नया कॉलेज 100 करोड़ से सैंक्शन करा है। उसमें 100 पोस्ट है, उसमें 100 पोस्ट में 15-20% मुस्लिम जो अनएम्प्लॉयड यूथ है, बच्चियाँ बच्चों जो पढ़ने लिखे से आउटसोर्सिंग का नाम भी सबमिट कर दिया।
ఈరోజు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో వారి సహాయ సహకారాలతో మరియు వారి దీవెనలతో నేను బాధ్యత తీసుకున్నాను. నిజంగా ఈరోజు ఇప్పుడే వారి ఎంత మంచి హృదయం అంటే, వారు ఇంతవరకు నల్లగొండ జిల్లాలలో ఇది మైనారిటీస్కి సంబంధించింది, ఇక్కడ మెజారిటీ పీపుల్స్ కంటే దాని తర్వాత అన్ని రాష్ట్రంలో ఎక్కడ కూడా నల్లగొండ హైదరాబాద్ తర్వాత మైనారిటీస్ ఎక్కువ ఉన్న జిల్లా.
ఈ జిల్లాకు ఇంతవరకు కూడా ఎవరు కూడా ఇంతవరకు ఇంత పెద్ద పోస్ట్ ఇవ్వలేదు. తను ఎలక్షన్ కంటే బిఫోరు మైనార్టీస్కి ఎంత వారికి ఎంత దగ్గర ఉన్నారో అందరు మైనార్టీస్, దానికి చిహ్నంగా వారు అన్న వాగ్దానాన్ని వారు ఇక్కడ మా ఉలుమాలందరూ కూడా సంతోషం వ్యక్తం చేశారు. మౌలానా ఎహసానుద్దీన్ గారు, ముఫ్తీ సిద్దిక్ గారు, మౌలానా బసీర్ గారు, మౌలానా అక్బర్ ఖాన్ సాబ్ గారు, మిగతా ఉలుమాలందరూ కూడా చాలా వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రేమ వారు చేసిన దాని గురించి హర్షం వ్యక్తం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను ప్రత్యేకంగా మంత్రివర్యుల వారికి మా జిల్లాకి అందించినందుకు వారికి నేను కృతజ్ఞతలు తెలుపుతున్నాను.